ముళ్ళకంపించినారు ముంచినారులకంపించినాడు రాజధాను అరావతిలో ముళ్ళకంపించినాడు ముళ్ళకంప పెంచినాడు ముళ్ళ కంప పెంచినాడు ఊరు రాజధాను అంత ముప్పును తన పెట్టినారు వచ్చను చొరబెట్టినాడు అచ్చును చెరబెట్టినారు అచ్చును ముప్పును తన పెట్టినారు వచ్చను తగదని ప్రశ్నించిన వాళ్ళ తలలు బగల కొట్టినావు ఒక్కసారి ఒక్క ఛాన్స్ అన్నందుకు అధికారం మేమిస్తే ఒక్కసారి అధికారం మేమిస్తే ఒక్క ఛాన్స్ అన్నందుకు అధికారం మేమిస్తే ఒక్క ఛాన్స్ అన్నందుకు అధికారం మేమిస్తే రాష్ట్రంలో సంపదంతా అప్పనంగా మింగావు కాలం మారిందయ్యా పియ్యం గారు మూట ముల్లె పెద్దుకోండి ఇంటికి జనం నొక్కబోతున్నారు పారిపోంది మీరు తింటారు సీఎం ఇక జనము నొక్కబోతున్నారు చదువుకోండి మీరు ఎమ్మెల్యేలు మార్చినా ఏమి లాభం ఉండదు ఏమి లాభం చిల్లు చిల్లు ఆ చుక్క నిలవదు ండి ఇంటికి మీరు గారు ఇక మూట ముల్ల చె ఇంటికి మీరు దళితులు మామేన మామలంత చెప్పుకొచ్చినావు అంత చెప్పుకొచ్చినావు అంత జకొచ్చినావు ఫలితులను దంపుతుంటే చూస్తూ ఊరుకున్నావు చూస్తూ ఊరుకున్నావు చూస్తూ ఊరుకున్నావు లలితులు మామేన మామ వైపుకొచ్చినావో అంత జబ్బుకొచ్చినావో అంత జబ్బుకొచ్చినావు కలికులను నంపుతుంటే చూస్తూ ఊరుకున్నావోరుకున్నావో చూస్తూ ఊరుకున్నావో ఎస్సీ ఎస్టి అరే ఎస్సీ ఎస్టిలకు రాష్ట్రములో రక్షణది రాష్ట్రములో రక్షణది రాష్ట్రములో రక్షణి ఎస్సీ ఎస్టి మన పిలకు రాష్ట్రములో రక్షణ దిసములో రక్షణది రాష్ట్రములో ఇక్కడే ఈ మధ్య కన్నుల్లో ఒక నిండు ముస్లిం కుటుంబం రైలు పట్టాల మీద పడి ఆత్మహత్య చేసుకున్నది ఇది ఎవడి పాపం ఇది ఎవడి పాపం జగన్ రెడ్డి పాపం లెక్క చెప్పమంటావా ఎంతమంది బలయ్యేది కాలము కాలం మారిందయ్యా ఇక మూటముల్ల దబ్జుకోండి ఇంటికి పటంలో నొక్కింది పాడు సీఎం గారు పటంలో నొక్కింది కాలు సీఎం గారు ఆళ్ళగడ్డలో జనం నొక్కబోతున్నారు పారి పొండి మీరు కాలం మారింది సీఎం గారు ఇక ఉండే పెట్టగా ఉండే పెట్టగా ఉండే పెట్టగా ఉండే పెట్టగా ఉండే ఉద్యోగుల వంశించి నిరుద్యోగులను పెంచే నిరుద్యోగులను వెంచే నిరుద్యోగులను వెంచే పరిశ్రమలు తరలిపోయే ఉపాదే మొలే కపాయే ఉపాధేలే ఉపాధి అభూర్ అన్నమాత ఎన్న ఒక్కొక్కరు కోలుకొని ఆంధ్రజాతి మేలుకొని ఒక్కొక్కరు కోలుకొని ఆంధ్రజాతి మేలుకొని ఒక్కొక్కరు కోరుకొని ఆంధ్రజాతి వేలుకొని ఒక్కొక్కరు కోరుకొని ఆంధ్రజాతి వేలుకొని ప్రత్యమించనున్నారు మన చంద్రన్నరు కోరుకొని చంద్రన్నే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు గ్యారంటీ చంద్రన్నే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు గ్యారంటనే చంద్రన్నే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు గ్యారంటీ చంద్రన్నే దేశ్ భవిష్యత్తు గారంటే అందరూ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గారంటే ఆంధ్రప్రదేశ్ చీకటి ఓరయ్యా అందుకనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పట్టరా పట్టరా పసుపు జెండా పట్టరా పట్టరా పసుపు జెండా పట్టరా పసుపు జండా పట్టన పట్టరా పసుపు జెండా రాజధాన్ని మాట్లాడవలసిందిగా సాధారణంగా అవమానిస్తాను